Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ గత 7 నెలలు దేవుడు తన సురక్షితమైన రెక్కల క్రింద మనలను కాచి కాపాడి నూతన నెలలోనికి ప్రవేశపెట్టిన సర్వశక్తుడైన దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మన బలహీనతల్లో, మన సమస్యలలో, మన బాధలలో అన్నిటిలో ప్రభువు నేను మీకు తోడై ఉన్నాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి అన్ని విషయాలలో ఆయన తన కృపను మనకిచ్చి ఉన్నారు. సో కాబట్టి ఆయన చేసిన కార్యాలన్నిటిని బట్టి కృతజ్ఞతతో మనం దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ ఉందాం. ఈ నూతన నెలలో సంతోషముతో మనం ప్రవేశిద్దాం. 27వ కీర్తన 1వ వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవరికి భయపడాలి? యెహోవా నా జీవితానికి బలము, నా జీవిత బలము యెహోవాయే, నేను ఎవరికి భయపడాలి అని చెప్పి ఆ కీర్తనకారుడు అది రాస్తూ ఉన్నాడంటే, దేవునిపై తనకున్న ప్రగాఢమైన నమ్మకాన్ని మరియు విశ్వాసాన్ని ఆయన వ్యక్తపరుస్తూ ఉన్నాడు. దేవుడు నాకు మార్గదర్శి, నా రక్షణ, నా బలము. సో నా బలానికి మూలము నా దేవుడైన యెహోవాయే అని చెప్పి ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా కీర్తనకర్త తను చెప్తున్న మాటల్లో, కష్టాలలో నిర్భయముగా నేను ఉండడానికి ఆయన నాకు తోడై ఉన్నాడు. ఆయన నాకు శక్తివంతమైన ఆయన కృపను నేను పొందుకోవడానికి ఆయన నాకు సహాయం చేశారు అని ఆయన చెప్తూ ఉన్నారు. ప్రభువు నా వెలుగు, ప్రభువే నా రక్షణ, కాబట్టి నేను ఎవరికి భయపడతాను? ప్రభువు నాకు వెలుగై ఉండగా, ప్రభువు నా రక్షకుడై ఉండగా, ఆయన నాకు మంచి మార్గదర్శకంగా ఉంటూ, నాకు స్వస్థతకు మూలంగా ఉంటూ, నా మార్గాలన్నిటిలో కూడా ఆయన ప్రకాశవంతమైన తన వెలుగును నా మీద మరి ప్రకాశింప చేస్తూ ఉన్నందుకు, చీకటిలో, ప్రమాదాలలో, గందరగోళాల్లో, ఎలాంటి పరిస్థితులు నా జీవితంలో నాకు ఎదురైనా ఆయన నాకు మార్గదర్శిగా, స్వస్థతగా, నాకు సహాయకుడుగా, నాకు ఒక గొప్ప రక్షకుడుగా ఆయన ఉండి ఉన్నాడు. ఆయన నా జీవితానికి వెలుగై ఉన్నారు. నాకు గొప్ప రక్షణ, నా విమోచకుడుగా ఆయన ఉండి ఉన్నారు. శాశ్వతమైన జీవితాన్ని నాకు ఆయన అందిస్తూ ఉన్నారు. సో వీటన్నిటిలో ఎంత గొప్ప వెలుగు, రక్షణ, శక్తి, ఆరోగ్యము అన్నీ ఆయన నాకు అనుగ్రహిస్తూ ఉంటే నేనెవరికి భయపడాలి?
కదా. సమస్తాన్ని దేవుడిచ్చుచు ఉన్నప్పుడు మనం దేవునికి తప్ప ఎవ్వరికి ఏ విషయంలో కూడా భయపడవలసిన పని మనకి లేదు. ఆయన మన జీవితానికి బలమై ఉన్నారు కదా. ఆయన ఎంత బలశూరుడు అంటే సునాయాసంగా దేన్నైనా కూడా చేయగలిగిన సర్వశక్తుడైన దేవుడు. మన అంతర్గతములో మనకు కావలసినంత బలాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయన మనకి ఎలాంటి సవాళ్ళు మన జీవితంలో ఎదురవుతూ ఉన్న సవాళ్ళన్నిటినీ అధిగమించడానికి కావలసిన ఆయన బలాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. సో కాబట్టి మనం దేనికి కూడా భయపడవలసిన పని మనకి లేదు. ఆయనే మన బలం, ఆయనే మన రక్షణ, ఆయనే మనకు గొప్ప వెలుగై ఉన్నారు. కాబట్టి ఇక దేనికి భయపడవలసిన పని లేదు. సమస్తము ఆయన మన పక్షంగా మనకు ఆయన చేస్తూ ఉన్నారు. మనం ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా, గత నెలంతా మీరు నెలలన్నిటిలోనూ మీరు మాకు కాపాడి ఉన్నారు, కాచి ఉన్నారు. మీరు మా జీవితానికి వెలుగై ఉన్నారు. మీరు మా జీవితానికి రక్షణ అయి ఉన్నారు. మీరు మా జీవితానికి కావలసిన సరిపడినంత బలమై ఉన్నారు. ఏ పరిస్థితిలో ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు, సవాళ్ళు మాకు ఎదురవుతూ ఉన్నా వాటన్నిటినీ జయించడానికి కావలసిన మీ శక్తిని, మీ బలమును మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ ఆగస్టు నెలంతా నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ఎవరి పరిస్థితి ఏ విధంగా ఉన్నా, ఎటువంటి సవాళ్ళు ఎదుర్కోవలసి వచ్చినా మీరు మాకు బలమై ఉన్నారని, మీరు మాకు రక్షణ కాపుదల అయి ఉన్నారని, మీరు మా జీవితానికి వెలుగై ఉన్నారని, మమ్మల్ని నడిపించుచూ ఉన్నారని ఈ విషయాలు మేము మరిచిపోకుండా ఆ పరిస్థితులలో మీకెల్లప్పుడూ మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాటన్నిటినీ జయించు శక్తిని మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అలాగే ఇక ఈ నెలలో బర్త్డేస్ చేసుకుంటున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిద్దాం. తండ్రి, ఈ ఆగస్ట్ నెలలో ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారందరికీ కావలసిన నాయన నీ నూతనమైన ఆశీర్వాదాలతో వారిని నింపండి. నూతన బలము, నూతన శక్తిని వారికి అనుగ్రహించండి. మీ కృపాక్షేమములు మీరు వారి చుట్టూ మీరు ఉంచుతూ ఉన్నందుకు, వారి ప్రయత్నాలన్నింటినీ సఫలీకృతం చేస్తున్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అలాగే ఎవరు నాయన వారి యొక్క మరి వారి యొక్క కావలసిన వారిని మరి పోగొట్టుకున్న ఆ దినాలు ఏదైనా ఉన్నట్లయితే దయతో వారిని కనికరించి, కాపాడి, ఆదరించి, ధైర్యపరిచి, బలపరిచి, చేయి పట్టుకుని నడిపించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. Like చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మీరు మర్చిపోరు. అనేకులకు మీరు ఆదర్శవంతులుగా, దీవెనకరంగా మీరు ఉందురుగాక. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.